Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు కార్యక్రమంలో మహిళల్లో చాలా ఇబ్బందికరంగా ఉంటూ మొండిగా ఉండేటువంటి ఒక సమస్య గురించి మనం మాట్లాడుకుందాం. దీన్ని గర్భసంచికి సంబంధించినటువంటి Cancer లక్షణంగా చెప్పుకోవచ్చు. దీన్ని సిఏ సర్విక్స్ అంటాము. అంటే గర్భసంచి ముఖద్వారాన్ని సర్విక్స్ అని అంటాము. ఆ భాగానికి వచ్చేటువంటి Cancer లక్షణంలో బేసిక్ ఇన్ఫర్మేషన్ అనేది మనం తెలుసుకుందాం. మహిళల్లో సాధారణంగా వచ్చేటువంటి నెలసరి సమయంలో 4 నుండి 5 రోజుల వరకు బ్లీడింగ్ అనేది సహజంగా ఉంటుంది. అయితే అది ఎక్కువ రోజుల పాటు 10-15 రోజుల పాటు అధికంగా బ్లీడింగ్ అయినటువంటి లక్షణాలు కనపడితే కొంచెం అనుమానపు లక్షణాలుగా సిమ్టంగా మనం చెప్పుకోవచ్చు. ఇది ప్రధానమైనటువంటిది. ఇక రెండవది మెనోపాజ్ ఆగిపోతుంది. మెనోపాజ్ అంటే అసలు ఏంటి అంటే, ఒక లేడీకి ఒక సంవత్సరం పాటు పీరియడ్స్ రాలేదు, సంవత్సరం దాటింది పీరియడ్స్ రాలేదు అంటే దాన్ని మెనోపాజ్ అని అంటాము. సో ఆ లక్షణం దాటిన తర్వాత ఉన్నట్టుండి బ్లీడింగ్ అప్పుడప్పుడు వస్తూ ఉంటే ఇది మెనోపాజ్కి అబ్నార్మల్ లక్షణంగా మనం చెప్పుకోవచ్చు. అలాంటి వ్యక్తులకు ఈ గర్భసంచి ముఖద్వారం దగ్గర Cancer వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక మూడవ లక్షణం ఏంటంటే విపరీతమైనటువంటి వెన్ను నొప్పి, నడుము నొప్పి అనేది విపరీతంగా ఉంటుంది. చాలామంది డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు వెన్నుపూస నొప్పి అంటే ఈ డిశ్చార్జ్ రిలేటెడ్ అంశాలు చెప్పరు. వైట్ డిశ్చార్జ్ అను, రికరెంట్గా యూరిన్కి వెళ్ళాల్సినటువంటి సమయం ఇబ్బంది కలుగుతుందనేటువంటి అంశాలు మాట్లాడరు. దానివల్ల నిర్ధారణ కూడా కష్టమవుతుంది. ఇది గర్భసంచికి సంబంధించిన అంశమా లేదా వెన్నుపూసకు అంటే ఎముకకు సంబంధించినటువంటి అంశమా అనేది నిర్ధారణ చేయలేదు. సో డాక్టర్ గారికి క్లారిటీగా చెప్పాలి. ఇది మూడవ లక్షణము. ఇక నాలుగవది, మోషన్కి వెళ్ళినప్పుడు కూడా కొన్ని సందర్భాల్లో యూరినేషన్ అయినప్పుడు విపరీతమైనటువంటి మంట, అధికంగా మంట, మంచినీళ్ళు బాగా తాగుతున్నప్పటికీ కూడా అధికంగా మంట, ఈ మంటతో పాటుగా బ్లీడింగ్ పడడం అనేది సర్వసాధారణంగా కనిపిస్తుంది. ఇది నాలుగవ లక్షణంగా చెప్పుకోవచ్చు. ఇది గర్భాశయ సంచికి ఉండేటువంటి ముఖద్వారం దగ్గర ఇన్ఫెక్షన్ అధికంగా ఉంది అని చెప్పుకునేటువంటి లక్షణం. వీటిల్లో రెండు రకాల కణితులు లేదా క్యాన్సర్స్ ఏర్పడే అవకాశం ఉంటుంది. ఒక చిన్నపాటి గడ్డ అనుకుందాం, కణితి అంటే ఒక చిన్నపాటి గడ్డగా మనం చెప్పుకుందాం. ఇది రెండు రకాలుగా ఉంటుంది. మొదటిది బినైన్ కణితి అంటాం. బినైన్ కణితి అంటే ప్రమాద రహితమైనటువంటి కణితి. ఇక రెండవది Cancer కణితి, దాన్ని మ్యాలిగ్నెంట్ కణితి అంటాం. ఇది రెండు రకాల కణితి. ఇది ఎలా చేస్తాము మరి నిర్ధారణ ఏంటి అని అంటే, అక్కడ ఇది ముఖ్యంగా వచ్చేసి మనకు human papilloma virus, HPV virus వల్ల ఇన్ఫెక్షన్ వస్తుంది. సో ఆ గర్భాశయ ముఖద్వారం అంటే సర్విక్స్ అంటాం, ఆ భాగం దగ్గర ఒక చిన్నపాటి స్పూన్ లాగా ఉంటుంది ఒక ఇన్స్ట్రుమెంట్, దాన్ని స్పాచులా అంటాము. దాంతో అక్కడ ఉండేటువంటి కణాల్ని తొలగించి ల్యాబ్లో పరిశీలించడం జరుగుతుంది. ఒక గ్లాస్ లైట్ పైన వేయడమా లేదా ఒక చిన్న కంటైనర్లో వేసి అది మైక్రోస్కోప్ కింద ఎగ్జామిన్ చేస్తే అది స్క్వామస్ సెల్ కణాలు ఉన్నాయా లేదా అడినో కార్సినోమా తాలూకు కణాలు ఉన్నాయా అని నిర్ధారణ చేసుకోవచ్చు. ఇకపోతే దీనికి వ్యాక్సిన్ తీసుకోవడం వల్ల కూడా కొంతవరకు మనకి హెల్ప్ఫుల్గా ఉంటుంది. వ్యాక్సిన్ ఏ రకంగా అంటే 9 సంవత్సరాల వయసు నుంచి 15 సంవత్సరాల వయసు పిల్లల్లో, అమ్మాయిల్లో వ్యాక్సిన్ తీసుకున్నట్లయితే ఇది ముదరకుండా కూడా మనం కాపాడుకోవచ్చు. ఇకపోతే ఈ లక్షణము ఉంది అని నిర్ధారణ చేసుకునేందుకు అబ్డోమిన్ స్కానింగ్తో పాటుగా ఈ ప్యాప్స్మియర్ పరీక్ష అనేది ఖచ్చితంగా ఒక 35-40 సంవత్సరాలు దాటిన తర్వాత మహిళల్లో చేసుకోవడం మంచిది. ముందుగానే నిర్ధారణ చేసినట్లయితే ఈ కండిషన్ కాంప్లికేట్ కాకుండా మనం కాపాడుకోవచ్చు. అండ్ తీసుకున్నటువంటి ఆహారపు అలవాట్లో ఒబేసిటీ కారకాలుగా ఉండేటువంటి ఆహారానికి ఖచ్చితంగా దూరంగా ఉండాలి. ముఖ్యంగా సెడెంటరీ లైఫ్ అధికంగా ఉండేటువంటి, అంటే ఎక్కువ పని గంటలు కూర్చొని ఉండేటువంటి మహిళల్లో ఈ లక్షణాన్ని అధికంగా చూస్తాము. ఇక పాశ్చాత్య దేశాల్లో అయితే ఆల్కహాల్, స్మోకింగ్ అనేది మహిళల్లో కామన్ కాబట్టి అక్కడ ఈ కండిషన్స్ ఎక్కువ. భారతీయుల్లో ఈ కన్జంప్షన్ లేదు కాబట్టి మన మహిళల్లో, ఇండియన్స్లో అయితే ఇది చాలా తక్కువగా కనిపిస్తుంది. నీటి శాతం తక్కువగా ఉండడం మూలంగా కూడా జరగవచ్చు శరీరంలో ఇంటేక్. నాలుగవది, గర్భసంచి తాలూకు ఇన్ఫెక్షన్స్ తరచుగా వచ్చేటువంటి వ్యక్తుల్లో ఈ కండిషన్ తలెత్తే ప్రమాదం ఉంది. అలాగే మల్టిపుల్ సెక్స్ పార్ట్నర్స్ ఉండేటువంటి వ్యక్తులకు కూడా ఈ లక్షణం కనబడుతుంది. అలాగే చిన్న వయసులోనే పెళ్ళయింది, తొందరగా ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేస్తున్నారు, అలాంటి పిల్లల్లో కూడా ఈ హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ వల్ల గర్భసంచి తాలూకు కణితులు, క్యాన్సర్స్ ఏర్పడే ప్రమాదం అధికంగా ఉంటుంది. సో అందుకే యంగర్ ఏజ్లో మ్యారేజ్ అనేది చేయకూడదు. అలాగే ఇది వంశపారపర్యంగా అయితే రాదు, ఎట్టి పరిస్థితుల్లో రాదు. కేవలం సెక్షువల్ కాంటాక్ట్ ద్వారా మాత్రమే ఈ ఇన్ఫెక్షన్ వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే కొంతమేర రక్త మార్పిడి వల్ల కూడా ఇది అధికంగా ఒకరి నుంచి ఇంకొకరికి స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి కొన్ని జాగ్రత్తలు ఏంటంటే నూనెలో వేయించినటువంటి ఆహార పదార్థాలు చాలా వరకు తగ్గించాలి. మసాలా వాటి వల్ల కూడా ఇన్ఫెక్షన్ అనేది చాలా ముదురుతుంది. ఇమ్యూనిటీ పెంచుకునేటువంటి మందులు వాడుకోవచ్చు. హోమియోలో దీనికి బెస్ట్ మెడిసిన్గా మనం చెప్పుకోవాల్సింది తుజా అనే మెడిసిన్ చెప్పుకోవచ్చు. తుజా మొక్క మనకు ప్రతి ఇంట్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. కేవలం లీవ్స్ లాగా మాత్రమే ఉంటుంది. ఈ మొక్క యొక్క ఎక్స్ట్రాక్ట్ని, అంటే రసాన్ని కొంచెం మేర డ్రై అయిన తర్వాత దాన్ని పౌడర్ చేసి కొంచెం వేడి చేసి చల్లారిన తర్వాత ఈ తుజా మొక్క యొక్క వాటర్ కన్జంప్షన్ రోజుకు 2-3 పూటలా తీసుకుంటే కూడా చాలా వరకు రేడియేషన్ థెరపీ, కీమోథెరపీ అక్కర్లేకుండా ఈ క్యాన్సర్ని అదుపులో పెట్టుకోవచ్చు. అండ్ సపోర్టివ్ మెడిసిన్గా హోమియోపతిలో క్యాల్కేరియా ఫ్లోర్ లాంటి మెడిసిన్స్ హెల్ప్ఫుల్గా ఉంటాయి. సో విన్నారు కదా వ్యూవర్స్, ఈ సమస్య ఎవరికి ఉన్నా కూడా ఈ నిర్ధారణ పరీక్షలు చేయించుకోండి, దానికి సంబంధించినటువంటి మెడిసిన్స్ వాడుకోండి, చాలా చక్కగా ఈ సమస్య అదుపులోకి వస్తుంది. Keep watching. Thank you.